అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఏడాది దూడలన వేరాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేరాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఆమేన్. మనం మళ్ళీ వాగ్దానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందామండి. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రములమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలననైనా నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు గలవాడైన నీతి గలవాడునై ఆయన యందు ఆగపడు నిమిత్తమును. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. ఇదే ప్రభు, ఇప్పుడు దాకా నాకు ప్రభు మరి వాక్యం చెప్పడం ప్రభు మీరే నాకు సహాయాన్ని మీరు దయచేయమని దీవించమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభు వాళ్ళ జీవితంలో ప్రభువా ఈ వాక్యం మీ సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ మూడు మాటలు ఉన్నాయండి. ఆ మూడు మాటలు తెలియజేస్తాను. ఒకటో మాట ఏంటంటే వినినది చెయ్యి, రెండో మాట ఏంటంటే చేసినది ఆచరించు, మూడో మాట ఏంటంటే దేవుని సమాధానము పొందు.
చూడండి, మనం ఒకటో మాట వెళ్ళిపోతామండి. చూడండి, ఒకటో మాట వినున్నది చేయి. ఒకటో మాట ఏంటండి, నువ్వు ఏదైతే వినుతున్నావో, నువ్వే దేవుని పట్ల నువ్వు దేవుడు తన స్వరాన్ని నీకు ఏమైతే వినిపిస్తున్నాడో ఆ బైబిల్ చెప్తున్నావు కాబట్టి నీకు దేవునికి ఏది చెప్తున్నాడో, దేవునితో ఏదైతే మాట్లాడతా చేయి. నీవు లోకంలో చేయమాక, లోకంలో ఉండేది ఎప్పటికీ చేయకూడదని గుర్తుపెట్టుకోండి. నువ్వు లోకంలో ఉండి లోకంలో కలిసిపోయి నువ్వు లోకంలో ఉండి చేస్తున్నావు అంటే ఇంకా నీకు లోకానికి ఎటువంటి సంబంధం ఉందండి చెప్పండి? నీకు లోకంలో ఉన్న వారికి నీకు ఇంక ఎటువంటి సంబంధం ఉంది? నీవు పాపం చేసి వాళ్ళు పాపం చేసి ఇంక మీ ఇద్దరికి తేడా ఏమి ఉండిద్ది చెప్పండి అండి? దేవుడు మనం ఎలాగున్నామంటే ఆ లోకంలో మనము ఎలాగున్నాండి? ప్రత్యేకంగా ఉండాలి. మనము ఆ లోకానికి దేవుని ఎలా ఉండాలి? ప్రత్యేకంగా ఉండాలి. దేవుని ప్రత్యేకంగా, దేవుని ప్రత్యేకంగా ఉండకూడదు. నీవు ఆ లోకానికి ఆ చీకటి ప్రత్యేకంగా ఉండు చాలు. నీవు కనుక ఆ లోకాన్ని ప్రత్యేకంగా ఉంటే నీకు నువ్వు పాపం చేసి ఆ లోకంలో ప్రతి ఒక్కరు పాపం చేసి ఎలా ఉంటుందండి? దేవుని నమ్ముకున్నా నీవు పాపం చేస్తున్నావు, లోకం పాపం నీకు వాడి తేడా ఉందండి. ఇక్కడ ఏం చేస్తుంది ఏంటంటే దేవుని ఏదైతే మాట్లాడుతూ అదే చెయ్యాలి నీవు. నీ దేవుడిది ఏం మాట్లాడుతున్నాడు? దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? నా పరిచయం చేయమంటున్నాడా? దేవుని పరిచయం చేయి, దేవునితో మాట్లాడు. నువ్వు కనుక దేవుడితో మాట్లాడు, దేవునికి ఒక పని అప్పగిస్తాడు. దేవుని విన్నది నువ్వు చెయ్యి. ఫస్ట్ ఏంటండి, నువ్వు ఏదైతే వింటున్నావో, నువ్వేదైతే వింటున్నావో అదే చెయ్యి. నువ్వు దేవుడిని చెప్పాను చేయి. దేవునికి ఏం ఆచరించాలో అదే చేయాలి. దేవునికి ఎటువంటి పని అప్పగించాలో ఆ పని చేయి. మన అప్పగించే పని ఏంటండి? ఆయనను ఆరాధన చేయడము. అది మనకు ఆయన అప్పగించిన పని. అంతేకాకుండా ఇంకా పాపము చేసిన వాళ్ళందరూ మనం ఏం చేయాలండి? వాళ్ళని కూడా మన సన్నిధి తీసి దేవుని దగ్గర తీసుకురావాలి. వాళ్ళని కూడా పాపం నుంచి విడుదల రప్పించాలి మనము కూడా. అంతేలే కానీ నీవు కూడా పాపం చేసి వాళ్ళు కూడా ఎలా ఉండవండి? నీకు వాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా ఏముంది? నీవు ఒకటే కదా. ఇక మన నేర్చుకు దేవుడు మనల్ని ఎలా జీవించమన్నాడండి? లోకాన్ని మనల్ని ఎలా జీవించమన్నాడు? ప్రత్యేకముగా ఉండమన్నాడు. కానీ మనము పాపం చేస్తున్నాము, లోకంలో ప్రతి ఒక్కరు పాపం చేస్తున్నారు. ఇంకో లోకానికి మన తేడా ఉందండి ఇదండి. మనం లోకంలో కలిసిపోతాం కదా. అదే కాదు, ఇక్కడ చూసుకుంటే ఏంటంటే నువ్వు దేవునికి ఎటువంటి పని అప్పగించాడో, దేవునికి ఎటువంటి పని చేయమన్నాడో అదే చేయి. దేవుడు మనకు అప్పగించే పని ఏంటండి? ఆయనను ఆరాధన చేయడం, ఆయనను ఘనపరచడం, ఆయనను స్తుతించడం. అది ఆయన మనకు చెప్పిన పని. ఆ పని చేసుకుంటూ పోవు నువ్వు. నీకు ఎప్పుడైనా సమాధానం కలిగిద్ది. ఏం చేయాలండి? ఇది ఒకటో మాట. మనం రెండో మాట వెళ్ళిపోదామండి. రెండో మాట ఏంటి? ఆచరించు.
దేవుడు నీకు పని అప్పగించాడు, నువ్వేం చేయాలండి? ఆ పనిని ఆచరించాలి, ఆ పనికి లోబడాలి. నీవు కనుక దేవుడు అప్పగించిన పని చేయి. అది దేవుడు పని చేయండి. ఆ భాగ్యం ఏంటంటే ఆ భాగ్యం పోగొట్టేసుకుంటున్నాం మనము. దేవుడు నిన్ను వేరుగా జీవించమన్నాడు. దేవుడు మనల్ని లోకంలో జీవించమన్నాడు, వేరు వేరుగా జీవించమన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? ఆ లోకంతో వెళ్ళిపోతున్నాము. ఏంటండి, ఆ లోకంతో జీవిస్తున్నావా? లోక పాపంతో జీవిస్తున్నావా? ఇంక నీకు లోకానికి ఎటువంటి తేడా ఉండదండి. ఆలోచించుకోండి. ఇక్కడ ఏంటంటే ఒకటి ఏంటండి, వీలు చెయ్యి, రెండు చూసినది ఆచరించు. దేవుడు నీ కళ్ళ నీకు ఏం చూపిస్తున్నాడు? పాపం చూపిస్తున్నాడా? దేవుడు ఎప్పుడు నీకు బాగుపడాలని కోరుకుంటాడు. మనం ఏం చేయాలండి? నీకు దేవుని సమాధానం కావాలంటే, నువ్వు దేవుడు చేసే క్రియలు నీకు కావాలంటే, దేవుళ్ళని ప్రతి ఒక్కరికి కావాలి. నువ్వేం చేయాలి? ఆ లోక పాపం నుంచి నువ్వు ఎలా వేరుగా జీవించు. ఏం చేయాలండి? నువ్వు లోక పాపం నుంచి వేరుగా జీవించాలి. నువ్వు కూడా లోకం తెలిపితే ఎలాగండి? మనం లోకంలో ఉంటున్నామంటే, నువ్వు లోకంలో జీవిస్తున్నావు అంటే దేవుడికి వ్యతిరేకంగా జీవించినట్టు. నువ్వు కనుక లోకంలో జీవిస్తున్నావంటే దేవుణ్ణి ఆరాధన చేసి ఆ దేవుని అయ్యవారు ఆరాధన చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ లోకంతో కలిసిపోవడం అలా ఉంటుందండి? దేవుడికి వ్యతిరేకంగా కొంచెం పాపం చేసిన కొంచెం పుణ్యాలు చేస్తున్నాము. కానీ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ రెండు మనం నేర్చుకొస్తుంది ఏంటంటే, దేవుడు నీకు ఏం చూపిస్తున్నాడో, దేవునికి ఎటువంటి మార్గము చూపిస్తున్నాడో ఆ మార్గాన్ని ప్రయాసించు. దేవుడు నీకు మంచి మార్గం చూపిస్తున్నాడు, నువ్వు దేవుని మార్గంలో నడువు. దేవుడు ఎప్పుడు నిన్ను చెడు మార్గం ఎప్పుడు ఎలా చెప్పడండి? ఎప్పుడు చెప్పడు. కానీ మనం ఏం చేస్తాం? మనమే చెడు మార్గంలో వెళ్ళిపోతున్నాము. దేవుడు చెప్పే పని మనమే చేయట్లేదు, మనమే చెడు మార్గంలో వెళ్తున్నాము, మనమే పాపాన్ని తీసుకుంటున్నాము, మనమే పాపం దగ్గర దేవుణ్ణి ఆచరించట్లేదు. దేవుడు ఏమన్నాడంటే, విన్నది చెయ్యి, చూసినది ఆచరించు. దేవుడికి ఏం చూపిస్తున్నాడు? పాపం చేయమని చూపిస్తున్నాడు. పాపం ఇప్పుడు దేవుడు ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే, నాతో పాటు జీవించు, నాతో పాటు నన్ను స్తుతించు అంటున్నాడు దేవుడు. నువ్వేం చేయాలండి? దేవుడు మాకు నడుస్తూ దేవుణ్ణి నువ్వు స్తుతించాలి. దేవుడు మనకు అప్పగించే పని ఏంటంటే దేవుణ్ణి ఆరాధన చేయడం. నీ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నావా? దేవుని స్తుతిస్తున్నావా? దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని పోగొట్టుకున్నామండి మనము. దేవుణ్ణి కంటే భాగ్యం ఇచ్చిన మనం ఎంచుకున్న భాగ్యాన్ని, ఆ భాగ్యం మనం పోగొట్టుకోకూడదు. దేవునికి ఒకసారి ఇచ్చిన భాగ్యం ఎప్పటికీ పోగొట్టకూడదండి. చూడండి, ఇక్కడ మనం ఒకటి రెండు మాటలు నేర్చుకొస్తుంది ఏంటంటే, లోకంలో నుంచి నీవు వేరుగా జీవించాలి. ఏంటండి? లోకం నుంచి వేరుగా జీవించాలి. ఇది నువ్వు చూసినా చేస్తున్నావా? దేవుడు చెప్పింది చేస్తున్నావా? ఆలోచించుకోనండి. దేవునికి ఏది చెప్తున్నాడో, దేవునికి ఏది చూపిస్తున్నాడో, దేవుడు మనకి ఏం చూపిస్తాడండి? తనను ఆరాధన చేయమని చూపిస్తాడు, తనను స్తుతించేయమని చూపిస్తాడు. దేవుణ్ణి స్తుతించాలంటే ఏం చేయాలండి? దేవుని మందిరాలకి దేవుణ్ణి ఆరాధన చేయి, దేవునికి స్తోత్ర గానము చెయ్యి. ఇది రెండో మాట. మనం మూడో మాటలోకి వెళ్ళిపోదామండి. చూడండి, మూడవది దేవుని సమాధానము పొందు. ఆలోచించుకోండి, నువ్వు ఇక్కడ ఏం ఉండాలంటే దేవుని సమాధానం నీకు కావాలి. దేవుని నీ సమాధానం కావాలి. నువ్వేం చేయాలండి? దేవుడికి నచ్చిన పని నువ్వు చేయాలి. దేవుడికి నచ్చిన పని నువ్వు చేస్తే కానీ నువ్వేం చేస్తావండి? దేవుడికి లోపడతావు, దేవుని జ్ఞానాన్ని ఇష్టపడతావు, దేవుణ్ణి ఆరాధన చేయడానికి ఇష్టపడతావు, దేవుళ్ళో జీవిస్తానికి ఇష్టపడతావు. దేవుడి నీకు జ్ఞాతికత పెరిగేది, దేవునికి ఇష్టం పెరిగిద్ది. ఆలోచించుకోనండి, నీకు దేవుడి నుంచి సమాధానం కావాలంటే, నీకు దేవుడి నుంచి ఆ సమాధానం కావాలి, నువ్వేం చేయాలండి? ఒకటి, దేవుడు ఏవైతే చెప్పాడో ఆ పని చేయడం. రెండు, దేవుడికి ఏదైతే చూపిడో ఆ పని నువ్వు చేయడము. దేవుడు నీకు చూపిన పని నువ్వు చేయడము. దేవునికి ఆచరించిన పని నువ్వు చేయడము. దేవునికి సమాధానం ఇస్తున్నావు, నువ్వేం చేయాలండి? దేవునికి లోపడుతున్నాము. దేవునికి లోపడి నువ్వేం చేయాలండి? ఏం చేయగలరు? దేవుని ఆరాధించి, దేవుని స్తుతించు. దేవుని స్తుతించే భాగ్యం పోగొట్టుకున్నామా? దేవుని ఆరాధించే భాగ్యం పోగొట్టుకున్నావా? అసలు దేవుడు ఎంత నీతిమంతుడు మాకు లేదండి. దేవుడు ఆయన ఎంత నీతిమంతుడు, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. నీ కొరకు నా కొరకు ఆయన ఆ భాగ్యం పెట్టుకుని దిగి వచ్చేటప్పుడు నువ్వేం చేయవండి? నేను పాపం పట్టిన పోతున్నావా? ఆ పాపం ఏం చెప్ప పాపం ప్రభు యేసు ఎందుకు వచ్చారంటే నీ పాపాన్ని నా పాపాన్ని కడుగుతాకి భూమి దిగి వచ్చాడు. తన పరిశుద్ధమైన రక్తము ద్వారా నీ పాపాన్ని నా పాపాన్ని కడిగాడండి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామండి? మళ్ళీ ఆ లోక సంబంధులుగా వెళ్ళిపోతున్నాము. మళ్ళీ లోకానికి మనం ఎప్పుడు మనం దూరంగా ఉండడం, లోకంలోకి మనం వెళ్తున్నాము. దేవుని దూరంగా ఉన్నాము. దేవుని దూరంగా జీవిస్తున్నావా? దేవునికి జీవిస్తున్న దేవుని నువ్వు ఒక్కసారి దేవునిలోకి వచ్చి చూడు, ఆ సమాధానం నీకు కావాలి. నువ్వేం చేయాలండి? దేవుడిని ఆచరించాలి. దేవుడు చెప్పిన పని నువ్వు చేయాలి. దేవునికి ఏ పని అయితే ఆచరించారో, దేవునికి ఏ పని అయితే చూపించాడో, దేవుడిని ఏ పని చేయమన్నాడండి? ఏం చేయమన్నాడా? ఒక్క దేవునికి ఆరాధన చేయమన్నాడు అంతే కదా. దేవునికి ఆరాధన మనం ఏమవుతామండి? మనమే ఇంకా డెవలప్ అవుతాము, మనమే దేవుని దగ్గర పెరుగుతాము. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి వరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా, మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు ఈ వాక్యం చెట్టు ప్రభువా, మీరైన సహాయాన్ని మీ బలం దయచే ప్రభు, ఈ వాక్యం చెప్పి మీరు నాకు మంచి బలాన్ని ప్రభు మీ జ్ఞానం నాకు కుమ్మరించారు ప్రభువా. మా దాన్ని బట్టి మీకే వందనం తెచ్చుకున్నాం ప్రభువా. ఇది ప్రభు మీ వాక్యం ఎన్న ప్రభువా, మరి మీ వాక్యాన్ని మీ వాక్యం లోబడ్డ సహాయాన్ని దీవించండి.
ప్రభువా మీ వాక్యం ప్రభువాలు చాటు జీవిత సహాయం మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. మీరు ప్రభావ మేము మాకు ప్రభావ మీరు ఆరాధన చేయమని ప్రభావ మీరు ప్రభావ మిమ్మల్ని ఆరాధన సహాయం చేయమని దీవించమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో మా కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబాన్ని నమ్మపరచమని సహాయం చేయమని, ప్రతి కుటుంబం ప్రభావ మీరే ప్రభావ ప్రతి కుటుంబం మీరే రక్షణ గృహంగా మార్చబడి సహాయం తెచ్చమని, ప్రతి కుటుంబాన్ని ప్రభావ మీరే మిమ్మల్ని ఆరాధన చేసే భాగ్యం మీరు కుమ్మరించమని సహాయం తెచ్చమని మిమ్మల్ని స్తుతిస్తున్నారు ప్రభువా. మిమ్మల్ని ఘనపరచమని మీరు సహాయం చేయండి ప్రభావ. మిమ్మల్ని ఎవరు నమ్ముకున్న ప్రభావ సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీరు తోడుకొని సహాయం చేయమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభావ వాళ్ళ జీవితాల మీద మంచి జ్ఞానాన్ని మీ జ్ఞానాన్ని కుమ్మరించమని సహాయం తెచ్చేయమని, ప్రతి ఒక్కరు మీరు కాపాడమని, ఈ వాక్యం మీరు దీవించమని సహాయం తెచ్చమని, ప్రతి ఒక్కరి ప్రభావ ఈ వాక్యం అందరికీ మీరు సహాయం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.